ప్రియులారా, ఆయా ప్రాంతంలో ఉండి దేవుని మాటలు వింటున్న వారందరికీ, సంఘములో వారందరికీ నా మనం ఏమిటంటే, ఈ పగలు రాత్రి, రేపు పగలు కూడా కొంచెం మీరు ఎక్కువగా ప్రార్థనలో మాతో నిలబడవలనని కోరుబడుచున్నారు. ఎందుకనగా రేపటి నుంచి తిరుపతిలో IFJ ప్రార్థనా మహోత్సవాలు ఏర్పాటు చేయబడ్డాయి. అయితే గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా తుఫాను వలన విపరీతంగా కురుస్తున్న వర్షాల వలన ఇప్పటికే చేయబడిన ఏర్పాట్లన్నీ పాడవుతూ వచ్చాయి. అయినా మన బిడ్డల యొక్క విశ్వాసము, నిరీక్షణ ఏమాత్రము సడలకుండా ఎడతెరిపి లేని వర్షాల మధ్య ఎడతెరిపి లేని ఏర్పాట్లు చేస్తూనే ఉన్నారు. ఈ విషయమై ఈ పూట ఇలాగే చక్కగా ఎండ కొనసాగి ఈ రాత్రికి పొడి వాతావరణం ఉండి రేపు పగలు కూడా ఇలాగే ఉంటే రేపు సాయంత్ర సభకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. యాక్చువల్గా వర్షాలు పడుతూనే ఉంటే కూడా ఏమాత్రం సభ వెన్యూ మార్చటం కానీ, వాయిదా వేయటం కానీ, రద్దు చేయటం కానీ ఇలాంటి ఆలోచన లేకుండా అదే స్థలములో జోరు వానలో కూడా సౌకర్యవంతంగా కూర్చుని సభలో పాలు పొందేలాగా బిడ్డలు ఏర్పాట్లు చేస్తున్నారు. కనుక దాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. అయితే వారి ప్రయాసను, వారి ఆరాటాన్ని ప్రభు చూసి వారి విశ్వాసాన్ని ఘనపరిచి నిరీక్షణ వలన ఉత్సాహం కలుగునట్లుగా సభలైపోయే వరకు తన చిత్తమైతే ఒక్క చినుకు రాలకుండా ప్రభు ఒక అద్భుత కార్యం చేయనట్లు మీరంతా ప్రార్థనలు చేయాలని కోరుతున్నాను. కనుక ఈరోజు మధ్యాహ్నం ఒకసారి, రాత్రి, రేపు వేకున భారంగా ఈ విషయమై ప్రార్థన చేయమని ప్రభు పేరట కోరుతున్నాను. దేవుని బిడ్డలారా, మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తూనే ఉన్నా ఎలాంటి అవాంతరం లేకుండా సభలు నిర్వహించడానికి మన బిడ్డలు ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే కూడా ప్రభు కనికరించి అంత అవసరమేం లేదులే నాన్న అన్నట్లుగా దేవుడు కనికరించాలని ఈ ఉదయానే కలిగినటువంటి సూర్యోదయం సభలు అయిపోయే వరకు ఆ వేడిని కొనసాగిస్తే ఇంతవరకు నాశనమైన ఏర్పాట్లు కూడా పునరుద్ధరించడానికి వాళ్ళకి ఉత్సాహం, సంతోషం, ఆసక్తి, బలం అన్నీ వస్తాయి. చాలా కొద్ది మంది బిడ్డలే ఒక చిన్న సంఘమే ఇంత భారీ కార్యక్రమాన్ని భుజానికి ఎత్తుకున్నారు. వారి కోసం ప్రభువుని సన్నిధిలో ప్రార్థనలు చేయండి. ప్రభు వారి చేతులు బలపరిచినట్లుగా, సమస్తమును సమకూర్చినట్లుగా, ఇంతవరకు మన పరిచర్యలన్నింటిలో జరుగుతున్నట్లుగానే శూన్యములో ఆరంభించబడిన ముగింపుకొచ్చేసరికి ఒక్క రూపాయి రుణం లేకుండా ప్రభు ఏ విధంగా బయటపడేస్తూ వచ్చారో, ఈ తుని, క్షమించాలి అంటే తిరుపతి IFJ ప్రార్థనా మహోత్సవాల విషయంలో కూడా ప్రభు అన్ని విధాల అలా సహాయం చేయనట్లు ఆ పరిచర్యల కొరకు మీరు భారం కలిగి ప్రార్థించమని, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న మీ ప్రియులకు సమాచారం అందించి వారు తప్పక పాలు పొందినట్లుగా మీరు వారిని ప్రోత్సహించగలరని, ఆ పరిచర్యల గురించిన విజయవంతమైన సాక్ష్యం మీకు వచ్చే వరకు మీరు ప్రార్థనలో మాతో కలిసి ఉండాలని నేను ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. హల్లెలూయా. మన ఉద్దేశం IFJ దర్శనం, దేశములో మహారక్షణ కలగాలి, దేశ ప్రజలందరూ దీవించబడాలి, ప్రభుత్వాలు పాలకులు అందరూ కాపాడబడాలి. ఏమండి, పేదలకు, బాధితులకు, దీనులకు, అల్పసంఖ్యాకులకు క్షేమము కలిగించే, ధైర్యము పుట్టించే, భరోసా కలిగించే పరిపాలనలు సాగాలి. వ్యవస్థల మీద ఉన్న నమ్మకం తగ్గకుండా పెరగాలి. ఇత్యాదివన్నీ నిరంతరము IFJలో మనం చేస్తున్న ప్రార్థన అంశాలు. మరొకసారి ప్రతి పట్టణములో ప్రార్థనలు చేయుచున్నట్లుగానే అక్కడ కూడా మన బిడ్డలందరి ఆహ్వానం మేరకు, సంవత్సరాల నిరీక్షణ మేరకు 2 దినాలు జరిగే ఆ ప్రార్థనల వలన ఎంతో క్షేమము, నెమ్మది, ఆశీర్వాదము కలిగి దేవుని నామం మహిమపరచబడినట్లుగా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోగలరు.